మహాశివరాత్రి పర్వదినం కావడంతో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కీసరగుట్ట భక్తులతో కిటకిటలాడుతోంది. శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు వేలాదిగా తరలివస్తున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరపున IT శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. పరమశివునికి ఎంతో ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కీసరగుట్ట క్షేత్రం భక్తి పారవశ్యంలో మునిగిపోయింది. తెల్లవారుజాము నుండే భక్తులు లక్షలాదిగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్తో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర వంటి పలు రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులు పాలు, పండ్లు, ధూపదీప నైవేద్యాలతో మొక్కులు చెల్లించుకుంటున్నారు. కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ మహాశివుణ్ణి వేడుకుంటున్నారు. ప్రభుత్వం తరఫున మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు సతీ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. వీరికి ఆలయ అధికారులు, అర్చకులు ఘనస్వాగతం పలికారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి, సిపి అవినాష్ మహంతి ఆధ్వర్యంలో పటిష్ట ఏర్పాట్లు చేశారు. మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆలయ చైర్మన్ వెంకటేష్ శర్మ, ఈవో సుధాకర్ రెడ్డిలు నిరంతరం ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం కేసరగిరి కొండలు ఓం నమ శివాయ అనే నామస్మరణతో మారుమ్రోగుతున్నాయి.
రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఏదైతే మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు భక్తుల కీసర టెంపుల్కి విజిట్ చేయడం జరిగిందో, దానికి సంబంధించి మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలో law and order and traffic D C P గారి ఆధ్వర్యంలో పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఇప్పటికి సాయంత్రం వరకు కూడా సుమారు ఎయిటీ ఫైవ్ థౌజండ్ డివోటీస్ ఇక్కడికి విజిట్ చేసినట్టుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వీరందరికీ కూడా అటు ట్రాఫిక్ పరంగా కానీ, ఇటు లా అండ్ ఆర్డర్ పరంగా క్యూ లైన్లలో కానీ ఎటువంటి ఇబ్బందులు, అంటే సాధ్యమైనంత వరకు ఎటువంటి ఇబ్బంది లేదా తక్కువ ఇబ్బందులు కలిగే విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది సిపి గారి గైడెన్స్ లో. దాని ప్రకారము అనుకున్న విధంగా బందోబస్తు జరుగుతుంది. మళ్ళీ ఈ రోజు నైట్ కి సంబంధించి కూడా ఉపవాస దీక్ష విరమణ తర్వాత కూడా పెద్ద సంఖ్యలో భక్తులు గుట్టకు రావడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా నైట్ అంతా కూడా మా బందోబస్తు కంటిన్యూ అవుతుంది. ఆ దీని సందర్భంగా ముందే చెప్పినట్టు ఎక్కడ కూడా దర్శనానికి సంబంధించినటువంటి పాసులు ఈసారి ఇవ్వలేదు. ఓన్లీ ఏదైతే వెహికల్ పాసులు ఉంటాయో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆఫీసర్లకు సంబంధించి కావచ్చు, ఇతరత్రా సంబంధించి కావచ్చు, వాళ్ళకు మాత్రమే వెహికల్ పాసులు ఇవ్వడం జరిగింది. ఆ దీనికి అనుగుణంగా మేము రూపొందించుకున్న ప్రణాళికల్లో చాలా వరకు ఆ మంచి ఫలితాలనిచ్చి భక్తులకు చాలా తక్కువ ఇన్కన్వీనియన్స్ తోటి ఈ కార్యక్రమం జరుగుతుంది ఈరోజు. ఈ సందర్భంగా మాకు సహకరించినటువంటి అన్ని రకాల వర్గాలకు, ప్రత్యేకించి మీడియా మిత్రులకు, భక్తులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. Thank you.